Welcome to A V news. Andhra Pradesh రాష్ట్ర పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో నిర్మించిన ఆంధ్రప్రదేశ్ టిట్కో గ్రౌండ్ ప్లేస్ త్రీ ఫ్లోర్లలో నిర్మాణ కార్యక్రమం చేపట్టినటువంటి పట్టణ ప్రధానమంత్రి గృహ నిర్మాణ పథకం గృహాల వద్ద పాక్షికంగా నిర్మించిన గృహాల సముదాయంలో వీధి లైట్లను ఏర్పాటు చేసి వాటిని ప్రారంభించిన డాక్టర్ నిమ్మల రామానాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి, గత ఆరు సంవత్సరాల నుంచి చేపట్టని విద్యుత్ వీధి లైట్ల నిర్మాణాన్ని కేవలం ఇరవై రోజుల్లో విద్యుత్ వీధి లైట్ల నిర్మాణాన్ని చేపట్టి వీధి లైట్ల విద్యుదీకరణను ప్రారంభించిన డాక్టర్ నిమ్మల రామానాయుడు. డాక్టర్ నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ అతి త్వరలో ఏపీ టిడ్కోకు సంబంధించిన జీ ప్లస్ త్రీ హౌసింగ్ స్కీమ్లో లబ్ధిదారులందరికీ తృతీయ గృహ నిర్మాణాలు చేపట్టి అందరి లబ్ధిదారులకు అందజేస్తామని వాగ్దానం చేశారు. డాక్టర్ నిమ్మల రామానాయుడు లబ్ధిదారులకు అతి త్వరలో ఏపీ టిడ్కో గృహాలు నిర్మించిస్తామని భరోసా ఇచ్చారు.
అంటే ఏమైందంటే ఈ మనము రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్నప్పుడు ఐదు థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్లు ఐదు కట్టాం మనం. మరి తర్వాత పంతొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ వచ్చింది కదా, మరి ఇరవై నాలుగు దాకా ఐదు సంవత్సరాలు ఉన్నారు కదా వీళ్ళు కూడా మనకులాగా. మరి వాళ్ళు ఐదు సంవత్సరాలు ఒకటి కూడా కట్టలేదు. మరి ఇల్లులు పెరిగినాయి, జనాభా పెరిగింది, డిమాండ్ పెరిగింది. అంటే గతంలో కంటే వాడకం కూడా పెరిగింది కదా. పెరిగిన వాడకం ప్రకారం ఆటోమేటిక్గా సబ్స్టేషన్లు కూడా పెరిగితే మీకు కరెంట్ని ఎక్కువ మేము వాడుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు అయ్యే సబ్స్టేషన్లు వాడకం పెరిగింది, ఏమవుతుంది, సబ్స్టేషన్లో ట్రాన్స్ఫారం కొట్టేయడమో ఏదో ఒకటి స్ట్రిప్ అయిపోవడమో పోతుంది. అది మళ్ళీ బాగు చేసుకోవడానికి ఒక పూట పడుతుంది. అర్థమైందా? అంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పులకి మనం ఇప్పుడు శిక్ష అనుభవించవలసి వస్తుంది. మీకు కరెంట్ క్లియర్ అవుద్ది ప్రస్తుతానికి, వీధి లైట్లు బాధ తగ్గుతుంది, చీకట్లో ఉండే బాధ తగ్గుతుంది. ఇంకా ఐమాక్స్ కూడా ఏమన్నా సెంటర్స్లో ఇంకా లైటింగ్ పెంచే విధంగా నాలుగు సెంటర్లు నాలుగు ఐమాక్స్ల కింద డబల్ చేయమన్నాం. సంబంధించి నూట ఎనభై కోట్ల రూపాయలు ఆయన మీ దగ్గర లోన్లు పెట్టి తీసుకున్నాడు. కొన్ని మీ దగ్గర తీసుకున్న మూడు లక్షల అరవై ఐదు వేలలో కనీసం ముప్పై వేలు, ఇరవై వేలు, నలభై వేలు పెడితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఇక్కడ తీసుకున్న నూట ఎనభై కోట్లలో ముప్పై కోట్లు పెట్టినా అయిపోయింది. మరి ఒక్క రూపాయి పెట్టలేదు. ఏం చేశారు అమౌంట్? ఇవన్నీ మనం వన్ బై వన్ ఇప్పుడు ఒక్కొక్కటి వాచ్ చేస్తున్నాం. కొంచెం అందుకనే తొందరగానే అవి కూడా కంప్లీట్ చేసి కొంచెం మీతో పాటు అందరినీ కూడా అందులో పెట్టాలనేది మా పని. మాకు రెండో పని ఏం లేదు, దాని మీద ఉన్నాం. పంతొమ్మిదిలో వచ్చిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీకు పవర్ కోసం డబ్బులు కూడా కట్టక్కర్లా, మేమే కట్టేసాం రెండు వేల పద్దెనిమిదిలో. మేము డబ్బులు కట్టినా కూడా మీకు పనులు చేయలేదు, లైట్లు వేయలేకపోయారు. అవునా? చీకట్లో మగ్గారా లేదా? అర్థం చేసుకోండి మరి ఎంత గుడ్డి ప్రభుత్వం. గుడ్డి ప్రభుత్వం మిమ్మల్ని కూడా చీకట్లో ఉంచింది. డబ్బులు ఉండి కూడా, మేము డబ్బులు కట్టి ఉన్నా కూడా ఇప్పుడు వీళ్ళు ఎక్కడ డబ్బులు తేవకర్లా. ఆ ప్రభుత్వం ఎంత మోసం దాగా. దీన్ని మళ్ళీ మనం ఎట్లా అయితే అనుకున్నామో దాని ప్రకారం చేద్దాం అన్నీ వన్ వన్. కొంచెం మీరు కూడా సహకరించండి, అందరం కలిపి చేసుకుందాం వన్ బై వన్. మహిళల సొంతింటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది లక్షల ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు, మన పాలకుల్లో ఏడు వేల నూట యాభై తొమ్మిది టిడ్కో ఇళ్ళని ఆ రోజు మరి తొంభై శాతం మేము రెండు వేల మరి పంతొమ్మిదికి పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ వేయకపోగా మళ్ళీ మేం కట్టిన ఇల్లును కూడా బ్యాంకులకు తాకట్టు పెట్టి వాళ్ళని మరి రుణగ్రస్తులు చేసినటువంటి పరిస్థితి. మరి నూట ఎనభై కోట్లు వీళ్ళ దగ్గర కొట్టేశాడు. కనీసం లైట్లు వెలిగించి వెలుగులో పెట్టినటువంటి పరిస్థితి కూడా లేదు. అటువంటి స్థితిలో ఈరోజు మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైతే ఐదు సంవత్సరాల మీ కష్టాలను తీర్చేటువంటి విధంగా వెను వెంటనే అడుగులేస్తూ ఈరోజు ఎన్టీఆర్ టిడ్కో ఇళ్లలో మరి ఏదైతే మళ్ళీ వెలుగులు ఇచ్చేటువంటి విధంగా లైట్లు, మరి ఏదైతే నేను గెలిచిన వెంటనే ఇమ్మీడియట్లీ కమిషనర్ గారితో మాట్లాడి అప్పుడు ఏదైతే అక్కడక్కడ ఉన్నటువంటి గుడ్డి లైట్లు ఏవైతే ఉంటాయో దాని స్థానంలో మళ్ళీ సిక్స్టీలు మళ్ళీ నలభై తొమ్మిది, అదేవిధంగా ట్వంటీలు ఒక నలభై ఒకటి, తొంభై లైట్లని అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఇక్కడ అసలు పోల్సే లేవు. అటువంటిది మళ్ళీ ఆ మెయిన్ రోడ్ అంతా కూడా కరెంటు పోల్స్ యుద్ధ ప్రాతిపదికన వారం రోజుల్లో పోల్స్ వేయించి ఈరోజు మెయిన్ రోడ్డుకు కూడా వెలుగులు ఇచ్చాం. ఇక్కడ దయ ఉంచి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచన కూడా మీరు కూడా చేయాలి, బయట ఉన్నటువంటి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. అంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేదల మీద, మహిళల మీద ఎంత కక్ష సాధించింది అని అంటే ఈ యొక్క కరెంటు విషయం ఒక ఉదాహరణ. ఎందుకు చెప్తున్నానంటే ఏదైతే ఈ యొక్క ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళకి సంబంధించి ఈ యొక్క లైటింగ్ కోసం మరి ఏదైతే ఇక్కడ సబ్స్టేషన్ కానీ ఈ వీధి లైట్ల నిర్వహణ కోసం ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలోనే మేము తొమ్మిది కోట్ల ఎనభై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు పద్నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన ఆల్రెడీ డీడీ తీసి అమౌంట్ని ఆ యొక్క ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఆ రోజు కట్టినటువంటి పరిస్థితి. డబ్బులు ఆల్రెడీ ఉన్నా కూడా ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క వీధి లైట్లు వేసేటువంటి స్తంభాలను కానీ లైట్లు కానీ వేయలేదు అని అంటే మరి ఈ పేదల మీద, మహిళల మీద ఆ ప్రభుత్వం ఎంత కక్ష సాధించిందో ఇదే ఒక ఉదాహరణ. అందుకే ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఎన్ని బాధలు పడ్డారో, కష్టాలు పడ్డారో అవన్నీ తీర్చేటువంటి విధంగానే మేము కూడా ఈవేళ ఏదైతే వీధి లైట్లే కాదు, ఏదైతే రేపు మెయిన్ రోడ్డు ఏదైతే సత్య సాయిబాబా గుడి దగ్గర నుంచి మీ గేటు వరకు కూడా మళ్ళీ దానికి కూడా రెండు లక్షల నలభై వేలు ఎంత అవుతే అంతా కూడా డీడీ కూడా కట్టడం జరిగింది. అవి కూడా మరి తొందరలోనే ఆ లైట్లు కూడా వేస్తాం. ఈ రకంగా కరెంటు సమస్య తీర్చడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఏదైతే ఇక్కడ అంతా కూడా జంగిల్ క్లియరెన్స్ అవి కూడా ఇప్పుడు పనులు ప్రారంభించే ఆ జంగిల్ క్లియరెన్స్ కూడా క్లియర్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే డ్రింకింగ్ వాటరు గతంలో కంటే కొంత మెరుగ్గా ఆ వాటర్ను కూడా సరఫరా చేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో అది కూడా దృష్టి పెడతాం. ఎందుకంటే ఇప్పుడు జనాభా పెరిగింది, పెరిగిన జనాభాకు అనుగుణంగా ఫిల్టర్ బెడ్లు కానీ సంపులు కానీ మరి ఏదైతే నిర్మాణం ఏదైతే ఉందో ఆ నిర్మాణం కూడా మేమే గతంలో పదిహేను కోట్ల రూపాయలతోటి మేము చేసిన నిర్మాణాన్ని వీళ్ళు ఉపయోగించుకుంటూ ఉన్నారు. మేము కొత్తగా నీరు ఎక్కువ ఇవ్వాలని పదిహేను కోట్ల రూపాయలతో అవి చేస్తే పాత వదిలేసి మళ్ళీ మేము చేసిన దాని మీద ఆధారపడ్డారు. అంచేత అవి కూడా కరెక్ట్ చేసి ఇంకా వాటర్ను కూడా ఇంకా ఎక్కువ సమయం మీకు ఇవ్వడానికి ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అది కూడా మేము డ్రింకింగ్ వాటర్ను కూడా క్లియర్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే మరి ఇక్కడ ఎస్ఎస్టీ ట్యాంక్ ఏదైతే ఉందో అది కూడా నత్తనడక నడుస్తూ ఉంది. అది భవిష్యత్తులో అది ఇబ్బందికరమైన పరిస్థితి, టాయిలెట్స్ వస్తుంది కాబట్టి అది కూడా స్పీడప్ చేసి డ్రైనేజ్ ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని ఫ్యూచర్లో కూడా ఇంకా ఇక్కడ ఏదైతే మరి అంగన్వాడీస్ కానీ ఏదైతే ఎలిమెంటరీ పిఎస్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ, అదేవిధంగా పిహెచ్సి హాస్పిటల్స్ మరి ఏదైతే కడుపు నొప్పి వచ్చినా అర్ధరాత్రి ఏ నొప్పి వచ్చినా ఎక్కడో పరిగెత్తక్కర్ లేకుండా ఇక్కడే ఒక పిహెచ్సి కానీ, ఇంకా బ్యాంకులు కానీ, ఏటీఎంలు కానీ, రైతు బజార్లు కానీ, మార్కెట్స్ కానీ ఇంకా చాలా ఇక్కడ అన్నీ రావాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ బై వన్. అదేవిధంగా అక్కడ ఒక ఫుట్పాత్ బ్రిడ్జి కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ బై వన్. అదేవిధంగా మిగిలిన ఇల్లు కూడా ఇమ్మీడియట్లీ అవి కూడా పనులు కూడా నిన్న కూడా నారాయణ గారితో కూడా మినిస్టర్ గారితో కూడా నేను వెళ్ళి కలిసి మన టిడ్కో ఇల్లుదే మాట్లాడి ఆ ఎల్ఎన్టీ కూడా ఇమ్మీడియట్లీ సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అవి కూడా ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేసుకోవాలని నిన్న మినిస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ వీక్ ముఖ్యమంత్రి గారితో కూడా నేను మళ్ళీ ఆ టిడ్కో ఇల్లు మీద మా ఏదైతే రివ్యూ కూడా ఉంది, ఇట్లా వన్ బై వన్ అన్నీ కూడా క్లియర్ చేసి మళ్ళీ ఏదైతే ఈ యొక్క ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళ లబ్ధిదారులు ఏవైతే మీరు ఐదు సంవత్సరాల కష్టం ఇబ్బందులు ఏదైతే పడ్డారో అవన్నీ కూడా తీర్చి మళ్ళీ ఆనంద సంతోషాలతో మిమ్మల్ని నిలబెట్టే బాధ్యత నేను తీసుకుంటాను.